శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ఉదయ కాళేశ్వరి స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా తాత్కాలిక షాపుల బహిరంగ వేలం పాట నిర్వహించడం జరిగింది. దేవాలయ ధర్మదాయ శాఖ అధికారి బండి శాంతయ్య, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దల సమక్షంలో తాత్కాలిక అంగళ్లకు పూజా సామాగ్రికి, రంగుల రాట్నాలకు, టెంకాయలకు వేలంపాట నిర్వహించారు. వేలంపాటలో రంగుల రాట్నాలకు, తాత్కాలిక అంగళ్లకు వాయిదా వేశారు. వీటికి ఫిబ్రవరి రెండవ తేదీ వేలంపాట నిర్వహించడం జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణ అధికారి బండి శాంతయ్య తెలిపారు.
దేవస్థానం వారి పాట లక్ష యాభై వేలు. లక్ష అరవై ఒక వెయ్యి. నేను అది కూడా పెట్టా, ఒకేసారి ఎందుకు ఇబ్బంది పెడతామని చెప్పి లక్ష రూపాయలు పెట్టి సంవత్సరం వచ్చే సంవత్సరం డబ్బులు పెట్టేస్తారు పద్నాలుగు లక్షలు.
డిపాజిట్ మరీ ఓవర్ సార్ లక్ష అంటే.
ఏం ఉండవు, ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండదు, ఏమి అభ్యు అభ్యసం ఉండదు.
ఈ ప్లేస్
దీన్ని చూసుకొని ఇదంతా ఒకటే, దీన్ని చూసుకొని మీరు పాటలు పాడుకోండి. దీన్ని చూసుకొని
దారి అయితే
దారి అయితే
ఇక్కడ బండ్లు పెట్టుకుంటూ వద్దామని అడిగేవాళ్ళు లేదు కదా.
కంపల్సరీ మాకు రోడ్డు ఉండాలి.
ఈ రోడ్డు పెడదాం సార్,
ఈ మధ్యలో ఏంటంటే దారి ఉంటుంది, ఈ అవతల వాళ్ళకి పోయేదానికి ఏదో దారి ఉంటుంది, దారి వదులుతారు అంతే.
ఆ దారి వదులుతాం. ఈ రోడ్డు మీద నుంచే పెట్టుకోవాలి అంగడి. ఇటు పాడితే ఆయన చెప్పేది. దారి అయితే ఉంటుంది కదా అంటే జనం.
శ్రీ పొడిసరాములు
అరవబాకండి ఒక నిమిషం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా గండవరం కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ ఉదయకాళేశ్వర దేవస్థానమును దేవస్థానము నందు శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా తాత్కాలిక అంగళ్ళు, టెంకాయలు, పూజా ద్రవ్యములు, రంగుల రాట్నము, కొబ్బరి సేకరణ మొదలగు హక్కులకు బహిరంగ వేలంపాట నిర్వహించడమైనది. అందులో టెంకాయలు, పూజా ద్రవ్యములు అమ్ముకున్న హక్కు గత సంవత్సరము లక్ష యాభై ఒక వెయ్యి రాగా ఈ సంవత్సరము లక్ష డెబ్బై మూడు వేల రూపాయలు పెరిగి ఆదాయం వచ్చింది.
తాత్కాలికంగా కొబ్బరి చెక్కలు, రంగుల రాట్నము, షాపులు, తాత్కాలిక షాపులు వాయిదా వేయడమే ఈ వచ్చే నెల రెండో తేదీ వాయిదా వేయడం జరిగింది. క్యాంటీన్ నిర్వహణకు లక్ష నలభై ఏడు రూ నలభై నలభై ఏడు రూపాయలు సంవత్సరమునకు వేలంపాట వచ్చింది.